హాయ్ అండి, welcome to our channel. So నిన్నటి క్లాస్లో మనం మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించిన నిర్వచనాలు అలాగే దాని యొక్క స్వభావాన్ని గురించి చెప్పుకున్నాం అనమాట. అంటే గణిత శాస్త్ర నిర్వచనాలు అలాగే గణిత శాస్త్రం యొక్క స్వభావం గురించి మనం చెప్పుకున్నాం అనమాట. రిమైనింగ్ పార్ట్ అనేది ఈరోజు క్లాస్లో చెప్పుకోవటం అనేది జరుగుతుంది. సో అలాగే నెక్స్ట్ ఏంటంటే ఏదైతే మనం టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామో దాని రిలేటెడ్గా ఉన్న ప్రాక్టీస్ బిట్స్ని కూడా మనం ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం అనేది జరుగుతుందన్నమాట. తర్వాత క్లాస్లో అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయటం అనేది జరుగుతుంది. అంటే ఏ టాపిక్ రిలేటెడ్గా ఆ టాపిక్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది ఆ టాపిక్ అయిపోయిన క్లాస్లో జరుగుతుందన్నమాట. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే టాపిక్ వచ్చేసేసి గణిత చరిత్ర అధ్యయనం ప్రయోజనాలు. అంటే మ్యాథ్స్ మెథడాలజీలో నిన్నటి క్లాస్లో నిర్వచనాలు అలాగే స్వభావం గురించి తెలుసుకున్నాం. దేని నిర్వచనాలు? గణిత శాస్త్రం యొక్క నిర్వచనాలు అలాగే గణిత శాస్త్రం యొక్క స్వభావం గురించి మనం తెలుసుకోవటం జరిగింది. ఈరోజు గణిత శాస్త్రం యొక్క చరిత్ర అధ్యయనం, దానివల్ల ప్రయోజనాలు ఏంటనేది తెలుసుకుంటున్నాం అన్నమాట. ఫస్ట్ వచ్చేసి గణితాన్ని దాని చరిత్ర నుంచి విడగొట్టే ఏ ప్రయత్నం వల్లైనా గణితం నష్టపోయినంతగా ఏ శాస్త్రం ఇటువంటి ప్రయత్నాల వల్ల నష్టపడదు అని నేను దృఢంగా చెప్పగలను అని గెస్లర్ చెప్తున్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే చరిత్ర అధ్యయన పద్ధతిలో ముందుగా గెస్లర్ అనే శాస్త్రవేత్త, అంటే ఆయన ఒక మ్యాథమెటిక్స్ సైంటిస్ట్ అని కూడా మనం చెప్పుకోవచ్చు, అంటే గణిత శాస్త్రవేత్త అనమాట. ఏం చెప్తున్నారు? ఈ గణితాన్ని దాని చరిత్ర నుంచి, అంటే గణితానికి ప్రతి ఒక్క శాస్త్రానికి చరిత్ర ఉంటుంది కదా, అలాగే గణితానికి కూడా ఏముంది? చరిత్ర అనేది ఉంది. అయితే తర్వాత వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ చరిత్ర నుంచి గణితాన్ని ఏం చేస్తున్నారు? విడతీసే ప్రయత్నాలు చేస్తున్నారనమాట. అంటే గణితాన్ని దాని చరిత్ర నుంచి కాకుండా గణితాన్ని కొత్త వర్షన్లో చెప్పటానికి, అంటే మ్యాథ్స్ని చరిత్ర ఆధారాల నుంచి చెప్పటం కాకుండా చరిత్ర నుంచి వేరు చేసి కొత్తగా దానిని అంటే రెన్యువల్ చేసి కొత్త విధానాల్లో చెప్పాలని చూస్తున్నారు అని దాని అర్థం అనమాట. చరిత్ర నుండి విడగొట్టడం అంటే అంతే కదండి. చరిత్ర అంటే అంతకుముందు జరిగినది, దాని నుంచి విడగొట్టే ప్రయత్నం అంటే ఏంటి? గణితాన్ని కొత్తగా చూపించటం అనమాట. ఏ ప్రయత్నం వల్లైనా, అంటే అది ఎటువంటి ప్రయత్నమైనా కానివ్వండి, ఆ గణితం నష్టపోయినంతగా అంటే ఇతర శాస్త్రాలను కూడా చరిత్ర నుంచి విడగొట్టే ప్రయత్నాలు అయితే జరిగాయి. దానివల్ల మిగతా శాస్త్రాలు కూడా ఏంటి, కొంత నష్టపోవటం అనేది జరిగిందనమాట. సో అలాగా చేసిన ప్రయత్నంలో వల్ల గణితం నష్టపోయినంతగా అన్ని శాస్త్రాలు నష్టపోయినాయి ఎంతో కొంత చరిత్ర నుంచి విడగొట్టడం వల్ల. చరిత్ర నుంచి విడగొట్టడం వల్ల ఇతర శాస్త్రాలు కూడా ఎంతో కొంత నష్టపోయాయి. కానీ ఎక్కువగా నష్టపోయింది ఏంటిది? గణితం, మ్యాథమెటిక్స్ అన్నమాట. సో ఇటువంటి ప్రయత్నాల వల్ల ఏం జరిగింది? గణితం నష్టపోయినంతగా ఏ శాస్త్రము కూడా ఇటువంటి ప్రయత్నాల వల్ల నష్టపడదు అనే దృక్పథాన్ని ఆయన చాలా స్ట్రాంగ్గా, దృఢంగా చెప్పగలుగుతున్నాడు ఆయన ఒక ఆలోచనని. సో ఇదన్నమాట ఫస్ట్ వన్. అది చెప్పింది ఎవరు? గెస్లర్. గెస్లర్ అనే సైంటిస్ట్ అని, మ్యాథమెటిక్స్ సంబంధించిన సైంటిస్ట్, అంటే గణిత శాస్త్రవేత్త అనమాట. సెకండ్ వన్, మానవ జాతి సంస్కృతి అభ్యుదయం, నాగరికత పురోగతి గణిత చరిత్రతోనే ముడిపడి ఉన్నాయి. మానవ జాతి సంస్కృతి, సో మానవ జాతికంటూ ఒక సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి. అలాగే అభ్యుదయం అంటే డెవలప్మెంట్, నాగరికత అంటే పూర్వకాలంలో ఉన్న కట్టుబాట్లు కూడా మనం కన్సిడర్ చేయొచ్చు. అది పురోగతి అంటే ముందుకు వెళ్ళటానికి, అంటే పూర్వకాలంలో ఉన్న కట్టుబాట్లు సాంప్రదాయాలు పురోగతి అంటే పురోగతి సాధించడం అంటే డెవలప్ అవటానికి గణిత చరిత్రతో ముడిపడి ఉంటుంది. ఇవన్నీ జరగాలంటే దేంతో ముడిపడి ఉంటుంది? గణితం యొక్క చరిత్రతోనే ముడిపడి ఉంటుంది. Without history of mathematics there is no development of human cultivation or ఏదైనా కూడా, ఇవన్నీ కూడా దీనిలోకి వస్తాయి. అంటే మానవ జాతి సంస్కృతి, మానవ జాతికి కొన్ని సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి. అలాగే అభ్యుదయం అనేది ఉంది. నాగరికత అంటే పూర్వకాలంలో జరిగిన విషయాలు అనమాట, సంగతులు. అది పురోగతి అంటే డెవలప్మెంట్ అవ్వటానికి అనమాట. సో ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? దేనితో ముడిపడి ఉంది? గణిత చరిత్రతోనే ముడిపడి ఉంది. అంటే ఇవన్నీ జరగాలంటే ఖచ్చితంగా మనం మ్యాథమెటిక్స్ యొక్క చరిత్రను తెలుసుకొని ఉండాలి అనేది ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్ వన్, గణిత చరిత్ర అధ్యయనం ఒక దేశ సంస్కృతి అధ్యయనంలో ఒక నూతన దృక్పథానికి అవకాశం ఇచ్చింది. ఈ గణిత చరిత్ర అధ్యయనం అనేది అంటే ఈ స్టడీ ఆఫ్ హిస్టరీ అంటే గణితం యొక్క హిస్టరీని, అంటే గణితం యొక్క చరిత్ర, గణితానికి ఒక చరిత్ర ఉంటుంది కదా, దాన్ని అధ్యయనం చేయటం అంటే స్టడీ చేయటం అనేది ఒక దేశ సంస్కృతి అధ్యయనంలో ఒక నూతన దృక్పథానికి అవకాశం ఇచ్చింది. ఒక పర్టికులర్ దేశం అనేది దాని సంస్కృతి అధ్యయనం చేయటంలో కూడా ఏం చేసింది? ఒక నూతన న్యూ ఆలోచన విధానానికి ఏం చేసింది? అవకాశం ఇచ్చింది. ఏంటిది అది? గణిత చరిత్ర అధ్యయనం చేయటం వల్ల ఏమొస్తుంది? ఒక దేశ సంస్కృతి అధ్యయనంలో ఒక కొత్త వరవడిని సృష్టించింది. ఏంటిది? గణిత చరిత్ర అధ్యయనం అనేది. సో దానికి అవకాశం కూడా ఈ గణిత చరిత్ర అధ్యయనం అనేది ఇచ్చిందని ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్, ప్రస్తుతం అర్థం కావటం కోసం పూర్వం తెలుసుకోవాలి. ఎస్, ఇప్పుడు మనకి ఏదైనా విషయం అర్థం కాలేదంటే దాని పుట్టు పూర్వోత్తరాలు ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం అర్థం కావట్లేదు, సో అప్పుడు మనం వెంటనే ఎక్కడికి వెళ్ళిపోవాలి?
పూర్వంలోకి వెళ్ళిపోవాలి. పూర్వం అంటే ఏంటి? Nothing but history. అలాగే ఇక్కడ గణిత చరిత్రను తెలుసుకోవటం వల్ల మనకేమవుతుంది? ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అనేవి అవగతమవుతాయి. అందుకే నేను చెప్తాను మీకు, క్లాసెస్ అనేవి నేను మిడిల్లో చెప్పను, ఏది చెప్పినా కూడా స్టార్టింగ్ నుంచే చెప్తాను. స్టార్టింగ్ లేకుండా ఎండింగ్ అనేది అర్థం కావు. అందుకే ఏదైనా అది సైన్స్ అయినా, మ్యాథ్స్ అయినా, సైకాలజీ అయినా, మెథడాలజీ అయినా, ఇంకోటైనా, ఫిజిక్స్ అయినా, తెలుగు అయినా, ఏదైనా కూడా దాని నుంచి ముందు నుంచి చెప్పుకుంటూ వెళ్ళటం వల్ల ఏమవుతుంది, అక్కడ మనకి ప్రస్తుతం అర్థం కావాలంటే ఖచ్చితంగా దానికి ముందున్నది తెలుసుకోవాలి. అది ఇక్కడ చెప్తున్నారనమాట. ప్రస్తుతం అర్థం కావటం కోసం పూర్వం తెలుసుకోవాలి. అంటే ప్రస్తుతం ఉన్న గణిత సమస్యలను ఆర్ గణిత రిలేటెడ్ ఉన్న అధ్యయనాన్ని మనం అధ్యయనం చేయాలంటే దానికి సంబంధించిన చరిత్రను మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది అని ఇక్కడ చెప్తున్నారు. మానవ జాతి నిజమైన చరిత్ర అంటే మానవ మేధా చరిత్ర. ఎస్, మానవ జాతి నిజమైన చరిత్ర ఏంటండి? మానవ మేధా చరిత్రయే. ఈ రోజుల్లో లాగా పూర్వకాలంలో పెద్ద పెద్ద టెక్నాలజీస్ అనేవి ఏమీ లేవు. నెట్ ఫెసిలిటీస్ కానీ, ఇంటర్నెట్ కానీ, కంప్యూటర్స్ కానీ ఇవన్నీ కూడా ఎటువంటి ఫెసిలిటీస్ లేవు. అదంతా దేని మీద ఆధారపడింది? కేవలం మానవ మేధా చరిత్రపైనే ఆధారపడింది అనమాట. మానవ జాతి నిజమైన చరిత్ర అదే కదా, మానవ మేధ, మానవుల యొక్క మేధస్సే చరిత్ర. ఆ చరిత్ర ఏదైతే పూర్వకాలంలో ఉన్న మానవులు ఉన్నారో వాళ్ళ యొక్క తెలివితేటలే ఆ మేధా చరిత్రయే అనమాట మానవ జాతి నిజమైన చరిత్ర అంటే. ఎందుకని అప్పుడు మానవును సృష్టించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది లేదు, అలాగే కంప్యూటర్స్ లేవు, ఇంటర్నెట్ లేదు, స్మార్ట్ ఫోన్స్ లేవు, ఇటువంటివి ఏమీ లేవు. అది కేవలం దేని మీద ఉంది? మానవ మేధా చరిత్ర మీద ఆధారపడి ఉంది. మేధాపరమైన ప్రగతికి గణితం ఒక ప్రామాణిక కొలబద్ద. సో ఇటువంటి తెలివితేటలన్నిటికీ కూడా దేనికి ఒక ప్రామాణిక కొలబద్ద? గణితం. మేధాపరమైన ప్రగతికి అంటే మేధస్సుకు పదును పెట్టేది మ్యాథ్స్ అని అంటారు, అవునా? తెలివితేటలకు పదును పెట్టాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఏం అధ్యయనం చేయాలి? గణితం, మ్యాథమెటిక్స్ని అధ్యయనం చేయాలి. ప్రాక్టీస్ చేస్తుంటే బ్రెయిన్ అనేది షార్ప్గా అవుతుందని కూడా అంటారు. సో ఈ మేధాపరమైన ప్రగతికి గణితం, మ్యాథమెటిక్స్ అనేది ఒక ప్రామాణిక కొలబద్దగా కన్సిడర్ చేయటం జరిగింది. నెక్స్ట్, చారిత్రక అంశాలు పరిచయం, అధ్యయనం గణితం పట్ల ఆసక్తి, అభిరుచులను పెంచుకోవటానికి సులభ అవగాహనలకు సహకరిస్తుంది. చారిత్రక అవకాశాలు పరిచయం అంటే చరిత్రకు సంబంధించిన చారిత్రక అంశాల అంటే చరిత్రకు సంబంధించిన అంశాలు అంటే గణిత చరిత్రకు సంబంధించిన అంశాలను ఏం చేస్తున్నారు ఇక్కడ? పరిచయం చేస్తున్నారు, ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. Then అధ్యయనం, స్టడీ చేస్తున్నారు. తర్వాత గణితం పట్ల ఏం పెంచుతున్నారు? పిల్లలకి ఆసక్తి అలాగే అభిరుచి పెంచుకోవటానికి సులభ అవగాహనకు సహకరిస్తుంది. సో ఒక స్టూడెంట్కి కానీ ఒక పర్టికులర్ పర్సన్కి కానీ గణితం పట్ల ఆసక్తి కానీ అభిరుచి కానీ పెంపొందించాలంటే ఆర్ వాళ్ళు దాన్ని సులభంగా అవగాహన చేసుకోవాలంటే ఏం చేయాలమ్మా మొదటిగా అంటే ఖచ్చితంగా చారిత్రక అంశాలను పరిచయం చేయాలి. దేని యొక్క చారిత్రక అంశాలు? గణితం యొక్క చారిత్రక అంశాలను పరిచయం చేసి then ఏం చేయాలి? అధ్యయనం చేయాలి, దాని గురించి కొంత స్టడీ చేయాలి. అంటే మ్యాథమెటిక్ యొక్క హిస్టరీని పరిచయం చేసి దాని గురించి కొంత స్టడీ చేయటం వల్ల ఏమవుతుంది? గణితం పట్ల అంటే మ్యాథ్స్ పట్ల ఆసక్తి, ఇంట్రెస్ట్, అభిరుచి, ఒకలాంటి ఇష్టం ఉంటుంది కదా అది, అలాగే అవన్నీ పెంచుకోవటానికి సులభ అవగాహనకు సహకరిస్తుంది. సో ఇది మెయిన్ అన్నమాట. ఎవరైనా కూడా not only mathematics, వేరే శాస్త్రాలు, అది సైన్సే కానీ సైకాలజీ కానీ సోషల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏ శాస్త్రాన్నైనా దేన్నైనా అధ్యయనం చేసి దాని మీద ఆసక్తిని అభిరుచిని పెంపొందించుకోవాలంటే మొదటిగా దాని యొక్క చారిత్రక అంశాలను మనం పరిచయం చేసుకోవాలి. దాంట్లో ఉన్న విలువైన విషయాలను, ఆసక్తికరమైన అంశాలను వాటిని పరిచయం చేసుకుని అధ్యయనం చేయటం వల్ల ఏమవుతుంది? ఆ గణితం, ఇక్కడ మనం మాట్లాడుకున్న టాపిక్ గణితం కాబట్టి సో గణితం యొక్క చారిత్రక అంశాలను పరిచయం చేసి స్టూడెంట్స్కి అలాగే దాన్ని స్టడీ చేయించడం వల్ల ఏమవుతుంది? వాళ్ళకి గణితం పట్ల ఏం పెరుగుతుంది? ఆసక్తి అనేది పెరుగుతుంది. అట్ the same time వాళ్ళకి ఏం పెరుగుతుంది? అభిరుచి, అంటే గణితం నేర్చుకోవాలి, ఇది నాకు ఇష్టమైనది అంటే వాళ్ళకు దాని పట్ల మక్కువను చూపిస్తారు. ఇవన్నీ కూడా పెంచుకోవటానికి ఏమవుతుంది? సులభ అవగాహన కూడా సహకరిస్తుంది. ఆసక్తి అభిరుచి పెంచుకోవటం వల్ల వాళ్ళకి ఏమవుతుంది? సులభంగా అవగతం అవుతుంది. సో గణితం అంటే అదేదో పెద్ద కష్టమైన సబ్జెక్ట్ అనే ఒకలాంటి భావన అనేది వాళ్ళలో పోతుంది. ఎందుకని? చారిత్రక అంశాలు పరిచయం చేసి వాటిని అధ్యయనం చేయటం వల్ల వాళ్ళకి దేని పట్ల ఆసక్తి అభిరుచి పెరిగింది? గణితం పట్ల. అందువల్ల వాళ్ళకి ఏమైంది? ఆ గణితం అనేది సులభంగా అవగాహన, ఈజీగా అర్థం చేసుకోవటానికి యూజ్ అయింది, సహకరించింది. నెక్స్ట్ వన్, గణితం ఇతర శాస్త్రాలతోనూ దానిలోనూ ఇతర అనేక శాఖలలోనూ ఒకదానితో ఒకటి ఎటువంటి సహసంబంధం కలిగి ఉంటుందనే విషయాన్ని తెలుసుకునేందుకు చరిత్ర ఉపకరిస్తుంది. ఎస్, గణిత చరిత్ర అంటున్నారు. అసలు ఇది దేనికి ఉపయోగపడుతుంది అంటే గణితం మ్యాథమెటిక్స్ అనేది ఇతర శాస్త్రాలతోనూ ప్రజెంట్ నవే డేస్లో ఏంటంటే అప్లికేషన్స్ అనేవి బాగా వచ్చేసాయి. మ్యాథ్స్ వెళ్ళిపోయి అప్లైడ్ బయాలజీ ఎలాగో, అప్లైడ్ సైకాలజీ ఎలాగో, మ్యాథమెటిక్స్ కూడా అప్లైడ్ మ్యాథమెటిక్స్ అని ఈ రోజుల్లో నవే డేస్లో ప్రతి ఒక్క శాస్త్రం ఇతర శాస్త్రాలతో ఏం జరుగుతుంది, అప్లికేషన్స్ అనేవి జరుగుతున్నాయి. అంటే ఇతర శాస్త్రాలతో పర్టికులర్ సంబంధాలను కుదుర్చుకుంటున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీలో జెనెటిక్స్ గురించి చెప్పాలంటే మెండల్ ఏం తీసుకున్నారు? మ్యాథమెటిక్స్ని వాడారు. మ్యాథమెటిక్స్లో కూడా కొన్ని సంఖ్యాపరమైన సూత్రాలను, ఫార్ములాస్ని వాడి ఆయన జెనెటిక్స్ గురించి ఎక్సలెంట్గా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. అయితే ఆ రోజుల్లో ఆయన మ్యాథమెటిక్స్ యూజ్ చేశారని అతన్ని కొంచెం పక్కన పెట్టడం జరిగింది. కానీ తర్వాత తర్వాత ఆ బయాలజీలో మ్యాథమెటిక్స్ అప్లై చేయటం వల్లే ఆ పర్టికులర్ సబ్జెక్ట్ అనేది అవగతమైంది, జెనెటిక్స్ అనేది అని కూడా అయింది. సో అక్కడ ఏం జరిగింది? బయాలజీలో గణితం ఏమైంది? అప్లై అయింది, అప్లికేషన్స్ అనేవి వచ్చాయి. అంటే అప్లైడ్ బయాలజీ లాగా, అప్లైడ్ సైకాలజీ లాగా ఇక్కడ అప్లైడ్ మ్యాథమెటిక్స్ అనేది జరిగింది. అదే చెప్తున్నారు, గణితం ఇతర శాస్త్రాలతోనూ దానిలోను ఇతర అనేక శాఖలతోనూ. సో ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీలో అనేక శాఖలు ఉంటాయి. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం క్లాసిఫికేషన్ ఆఫ్ సైకాలజీలో రెండు రకాల సైకాలజీలు ఉంటాయి. ఒకటి ప్యూర్ సైకాలజీ, ఇంకోటి applied psychology. At the same time pure సైకాలజీలో కూడా ఇంకా బ్రాంచెస్ అనేవి ఉన్నాయి. సో అంటే అదే చెప్తున్నారు, ఇతర శాస్త్రాల్లోనూ దాని ఇతర అనేక శాఖలలోనూ, ఒక శాస్త్రం ఉందంటే శాస్త్రం నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ అనేవి ఉంటాయన్నమాట. సో ఈ గణితం అనేది ఇతర శాస్త్రాలతోనూ అంటే ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీలతోనూ, అలాగే దానిలోని ఇతర అనేక శాఖలతో, అంటే సైకాలజీలో గనక గణితం తీసుకుంటే అది ఒక శాస్త్రం సైకాలజీ అనేది. దాంట్లో గణితం ఏం చేసుకున్నాం, తీసుకున్నాం అంటే అప్లై చేసాం. దానిలోని ఇతర అనేక శాఖలు అంటే ఏంటి, సైకాలజీలు ఇంకేమున్నాయి, ఎడ్యుకేషన్ సైకాలజీ, చైల్డ్ సైకాలజీ, ఇలా చాలా ఉంటాయి కదా. సో అవన్నమాట. దానిలోని అనేక శాఖలు education psychology or child psychology ఇలా చాలా ఉంటాయన్నమాట. ఇండస్ట్రియల్ సైకాలజీ అని చెప్పుకున్నాం కదా మనం. సో అనమాట అవన్నమాట. దానిలోని అనేక శాఖలతో ఒకదానితో ఒకటి ఎటువంటి సహసంబంధం కలిగి ఉందనే విషయాన్ని తెలుసుకునేందుకు చరిత్ర ఉపకరిస్తుంది. ఎస్, ఈ చరిత్ర, గణితం యొక్క చరిత్ర ఏంటంటే not only mathematics, గణితం గురించి మాత్రమే కాదు, ఈ గణితం ఇతర శాస్త్రాలతోనూ అంటే వేరే సైన్స్తోనూ, అలాగే ఇతర శాస్త్రాల్లోని ఇతర అంటే అనేక రకాల శాఖలు ఒకదానితో ఒకటి, ఇప్పుడు చెప్పుకున్నాం కదా సైకాలజీ ఎగ్జాంపుల్ అదనమాట. ఒకదానితో ఒకటి ఎటువంటి సంబంధాన్ని కలిగి ఉన్నాయనే విషయాన్ని తెలుసుకునేందుకు చరిత్ర ఉపకరిస్తుంది. అంటే గణితం సైకాలజీతో ఎలా ఉంది, అలాగే సైకాలజీలో ఎడ్యుకేషన్ సైకాలజీతో ఎటువంటి సహసంబంధాన్ని కలిగి ఉంది, గణితం సైకాలజీతో ఎటువంటి సంబంధాన్ని కలిగి ఉంది, గణితం ఎడ్యుకేషన్ సైకాలజీతో ఎటువంటి సంబంధాన్ని కలిగి ఉంది, గణితం చైల్డ్ సైకాలజీతో ఎటువంటి సంబంధం కలిగి ఉంది, ఆర్ గణితం బయాలజీతో ఎటువంటి సంబంధం కలిగి ఉంది, బయాలజీలో జెనెటిక్స్తో ఎటువంటి సంబంధం కలిగి ఉంది, ఇలాంటి విషయాలన్నమాట. ఒకదానితో ఒకటి ఎటువంటి సహసంబంధాన్ని కలిగి ఉందనే విషయాన్ని తెలుసుకునేందుకు ఈ హిస్టరీ అనేది ఉపకరిస్తుందని చెప్తున్నారు. పాయింట్ చిన్నగానే ఉంటుంది కానీ మన కోడింగ్తోనూ అలాగే వివరించి చెప్పుకోవడం వల్ల ఏంటంటే దాని యొక్క లోపల ఉన్న మీనింగ్ అనేది మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే మనం మీనింగ్ తెలుసుకొని చదువుకుంటామో, ఏదైతే మీనింగ్తో మనం అవగతం చేసుకుంటామో అది మనకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది అనమాట. సో ఎప్పుడైనా కూడా బై హార్ట్ చేయడానికి ట్రై చేయకండి. ఒక టాపిక్ తీసుకున్నామంటే దాన్ని డీటెయిల్గా కోడింగ్ చేసుకోవటం కానీ అర్థవంతంగా చేయటం కానీ చేస్తే అది మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. ఈజీగా మనం ఎగ్జామ్స్ ఎక్కువ మార్క్స్ గెయిన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వన్, గణితాన్ని దాని చరిత్రతో కలిపి బోధించటం వల్ల గణిత భావనల అవగాహన మెరుగుపడుతుంది. సో గణితాన్ని దేనితో కలిసి బోధించటం వల్ల, చరిత్రతో బోధించటం వల్ల గణిత భావనల అవగాహన మెరుగవుతుంది అని చెప్పారు డి స్టాండర్ అనే సైంటిస్ట్, అంటే మ్యాథమెటిక్స్ సైంటిస్ట్ అనమాట. ఈయన ఏం చెప్పారు? ఫస్ట్ గణితాన్ని దాని చరిత్రతో కలిపి బోధించటం అంటే గణితాన్ని హిస్టరీతో కలిపి ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల పిల్లలకి గణిత భావాలు అనేవి వాళ్ళకి అవగాహనకు మెరుగుపడుతుంది అని చెప్పారు. ఎవరు? డి స్టాండర్ అనే మ్యాథమెటిక్స్ సైంటిస్ట్ అనమాట ఆయన. నెక్స్ట్ వన్, గణిత చరిత్ర స్టాండర్డ్ ఫలితాలు. గణిత చరిత్ర స్టాండర్డ్ ఫలితాలు. ఇక్కడ ఏంటంటే గణితం పట్ల అవగాహన పెంపొందించింది. గణితం పట్ల అవగాహన పెంపొందించింది. ఈయన ఏంటంటే కొన్ని ఎక్స్పెరిమెంట్స్ అనేవి చేశారనమాట. దాని ఫలితంగా వచ్చినవి ఏంటి అనేది మనం చూద్దాం. దాన్ని స్టాండర్డ్ ఫలితాలు అంటారు. అంటే ఆయన పేరు మీద వచ్చిన ఫలితాలుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. గణితం పట్ల అవగాహన పెంపొందించింది ఎంతమందికి? 84% మందికి. 84% మందికి అనమాట. అంటే ఒక 100 పీపుల్స్ని కనుక తీసుకుంటే వాళ్లకు ఏదైతే గణిత చరిత్రను అప్లై చేసి బోధించడం వల్ల గణిత భావనలను వాళ్ళకి అవగాహన చేయటం వల్ల వాళ్ళకి గణితం పట్ల ఏం పెరిగింది? అవగాహన పెంపొందించబడడం అనేది జరిగింది. దేనివల్ల? గణిత చరిత్రను వాళ్ళకి తెలియజేయటం వల్ల. ఇది ఎవరు చేశారు ఎక్స్పెరిమెంట్? స్టాండర్డ్ అనే గణిత శాస్త్రవేత్త చేశారు కాబట్టి దీన్ని స్టాండర్డ్ ఫలితాలు అంటారు. గణితం పట్ల అవగాహన పెంపొందించింది ఎంతమందికి? గణిత చరిత్రను బోధించి 84% మందికి, 84% పీపుల్స్కి గణిత చరిత్రను బోధించి గణితం పట్ల అవగాహనను పెంపొందించారు. ఎవరు? స్టాండర్డ్ అనే మ్యాథమెటిక్స్ సైంటిస్ట్ అనమాట. ఓకేనా? దాన్ని స్టాండర్డ్ ఫలితాలు అంటారు. నెక్స్ట్ వన్,